అది ప్రతి వాళ్ళకి అర్థమవుతుంది కదా. చదువుకున్నవాడు ఇక్కడ ఉద్యోగం ఉంటే, ఇండస్ట్రీ ఉంటే, ఇప్పుడు కియా ఉందండి, ఓ పదివేల మంది ఉద్యోగులు ఉన్నారు దాంట్లో.
హ్మ్. యెస్.
అదే ఇప్పుడు ఆయన గల్లా జయదేవ్ గారి ఫ్యాక్టరీ ఉంది, దాంట్లో పదివేల మంది ఉద్యోగులు ఉన్నారు, అమరరాజా ఉంది.
హ్మ్. అమర్ రాజా ఫ్యాక్టరీ. హ్మ్. హ్మ్.
అలాగే ఇండస్ట్రీస్ పెట్టండి, తీర ప్రాంతాలు అభివృద్ధి చేయండి, ఫైవ్ స్టార్ హోటల్స్ పెట్టండి, వాటర్ పార్క్స్ పెట్టండి. మీరు ఆదాయాన్ని సృష్టించాలి కానీ నేను అప్పులు చేసి ఇస్తానంటే అది ఎంతవరకు కరెక్టు?
హ్మ్. హ్మ్.
మీరేమో రూపాయి జీతం తీసుకుంటారు, మీకు ఉన్నటువంటి సలహాదారులు ఏమో అరవై మంది, ఒక్కొక్కటికి ఐదు లక్షల జీతం, కూడానేమో వందిమాగతులు, బంగ్లాలు, వాళ్ళకి గన్మెన్లు, కార్లు, ఎవడ బాబు డబ్బులు అండి ఇవన్నీ?
హ్మ్. అంటే మరి జనసేన, తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కానీ ఆహ్, మరి ఆ పథకాలన్నీ కూడా ఆపం అని చెప్తున్నారు మరి. దాన్నెట్లా చూడాలి?
డెఫినెట్గానండి ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో దాన్ని పంపించడానికి ఇవాళ వీళ్ళు ఖర్చు పెట్టి రంగులకు కానీ ఆదాయం చేసి ఆదాయాన్ని పెంచాలి, ఆదాయం చేయాలి.
హ్మ్. హ్మ్.
ఓ పక్కన ఏదైతే ఈ ఈ డబ్బులు లంచగొండు లంచగొండలకు వెళ్ళిపోయినా లేకపోతే నేను సలహాదారులకు వెళ్ళిన డబ్బులన్నీ ఆపాలి.
హ్మ్.
ఒక్క Sajjala Ramakrishna Reddy గారి అకౌంట్లో నూట నలభై కోట్లు వెళ్ళిందంటే మరి అలాంటి సలహాదారులు ఎంతమంది, ఎన్ని కోట్లు వెళ్ళిపోయింది?
హ్మ్.
ఆ నూట నలభై కోట్లు పెడితే మా ఊళ్ళో అన్ని రోడ్లు అయిపోతాయి.
హ్మ్.
డెవలప్మెంట్ చేయాలనుకున్నప్పుడు ఆదాయాన్ని పెంచుకోవాలి, ఖర్చు తగ్గించుకోవాలి.
హ్మ్.
ఆ రెండు చేస్తే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో అన్నీ చేయొచ్చు.
ఓకే.
సంక్షేమం అనేది పెద్ద గొప్ప ఏం కాదు.
హ్మ్.
ఇప్పుడు మీరు సంక్షేమం చేసింది రెండు లక్షల పదిహేను వేల కోట్లని మీరు ఒప్పుకుంటున్నారు, నేరుగా బటన్ నొక్కానండి.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ లక్ష కోటి లక్ష ఎనభై వేల కోట్లు మీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మీకు లోటు బడ్జెట్ ఎంత అండి? దాని మీద రూపాయి
మొత్తం అంటే ఓవరాల్‌గా అప్పులు అప్పులు చేసి తెస్తున్నారు. సంపద సృష్టించట్లేదంటారు.
మరి మీ అదే అంతే సంపద సృష్టించాలి.
హ్మ్. హ్మ్.
నేనైతే నాలుగు ఇండస్ట్రీలు వచ్చినాయి, ప్రత్యేక హోదా వచ్చింది, బోల్డన్ ఇండస్ట్రీలు వస్తుంది, సీషోర్ బోల్డన్ తీర ప్రాంతం ఉంది, పదకొండు వందల కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది, టూరిజం డెవలప్ చేయొచ్చు, హార్బర్ డెవలప్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
మీరు ఎక్కడ పేపర్లో కానీ ఎక్కడ పెట్టట్లేదు కదా.
హ్మ్.
నేను నెక్స్ట్ జనరేషన్ కోసం మాట్లాడుతున్నాను, నా రాజకీయ జీవితం గురించి మాట్లాడుతున్నాను. అది ఎలా ఎండింగ్ లైఫ్ నాది, నాకేం పెద్ద వయసు లేదు, నాకు ఆ ఓపిక కూడా లేదు.
హ్మ్. హ్మ్. అవునులెండి. అదే మీ డేరింగ్ గురించి తెలుసు.
కానీ నెక్స్ట్ జనరేషన్కి అన్యాయం జరగకూడదని నా పోరాటం.
హ్మ్. హ్మ్.
లేకపోతే నాకేం ఇబ్బంది లేదు, నేను ఏ పార్టీలో పోటీ చేసినా నాకేం ప్రాబ్లం లేదు.
హ్మ్.
కానీ ఇక్కడ ఏంటంటే న్యాయం చేయాలి. ఒక జనరేషన్ గ్యాప్ వచ్చింది.
హ్మ్.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఆంధ్ర రాష్ట్ర కెరీర్లో చీకటి రాజ్యం.
హ్మ్.
రాష్ట్రాన్ని పరుగులు పెట్టి దిశగా చంద్రబాబు నాయుడు పరిగెత్తించిన మాట వాస్తవమా కదా?
అవును.
మీ ఇప్పుడు ఆంధ్ర సిటిజన్గా మాట్లాడుకుందాం మనం, మన ఆంధ్ర భారతీయులమే కానీ ఆంధ్రులు మనం.
హ్మ్. హ్మ్.
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో గత ఐదు సంవత్సరాలకి రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది, రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు ఉన్న పరిస్థితిని నేను కాదు చిన్నపిల్లల్ని అడగండి, ఒక ఎకరం పొలం అమ్మాలంటే కొనేవాళ్ళు లేడు.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ ఏం చెప్పాడండి మొన్న, మరి ఆంధ్రలో అక్కడ వంద ఎకరాలు అమ్మితే ఇక్కడ ఒక ఎకరం వస్తుంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో ఇదివరకు ఒక ఎకరం కొనాలంటే అక్కడ వంద ఎకరాలు అమ్మాలి.
హ్మ్.
ఏ ఏ రాష్ట్రం ఉన్న ఏ రాష్ట్రం ఉన్న స్థితికి వెళ్ళిందండి?
రివర్స్ అయిపోయిందంటారు పరిస్థితి.
కాబట్టి మన రాష్ట్రం బాగుండడానికి ఎవరు గెలిచారు ఎవరు కలిసారు అనేది మనకు అనవసరం.
హ్మ్.
నిజాయితీ ఉన్నవాళ్ళు గెలవాలి, మంచోళ్ళు గెలవాలి. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా నిజాయితీని మాత్రమే గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
హ్మ్.